హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు బాగున్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి, సిపిఐ గూడూరు నియోజకవర్గం అని. ఇప్పుడు మళ్ళీ ఈరోజు సండే కదండి, అదేవిధంగా మళ్ళీ మరోసారి అయితే మీటింగ్ అయితే జరిగింది. ఇక్కడైతే అందరికీ ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ అనే వాళ్ళైతే మీటింగ్ అయితే నిర్వహించారు. ఈ మీటింగ్లో భాగంగా అందరైతే మంత్లీ 2 టైమ్స్ అయితే, అది కూడా సండేనండి, సండే అయితే వాళ్ళకి వర్క్ అయితే ఉండదు కదా, అప్పుడైతే నిర్మించుకుంటారు. వాళ్ళ మీటింగ్ అటెండ్ వాళ్ళందరితో వీళ్ళు ముఖాముఖి చర్చిస్తారండి. వీళ్ళ సమస్యలు ఏంటి అనేది తెలుసుకొని సాల్వ్ చేస్తారు. All India Trade Union committee వాళ్ళైతే ఈరోజైతే సభ నిర్వహించారు. ఈ మీటింగ్కి పెద్దవాళ్ళు అయితే అటెండ్ అవుతారండి. అటెండ్ అయ్యి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తారు. ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే మీకు పెట్టున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for the watching.